గౌరవ సభలో అడుగుపెట్టి ప్రమాణ స్వీకారం చేసిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి హార్దిక శుభాకాంక్షలు. అసెంబ్లీ గేటు కూడా తాకలేవని హేళన చేసిన వారికి గౌరవ సభ నందు ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా హార్దిక శుభాకాంక్షలు.
శ్రీకాళహస్తి నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవ సభ నందు ప్రమాణ స్వీకారం చేసిన బొజ్జల వెంకట సుధీర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు తెలియజేసిన వారు సూరప్ప కషం పంచాయతీ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు వందవాసి దంబిదొర, గ్రామ కమిటీ అధ్యక్షులు K Nagaraju, booth convener P Munireddy అనంతరం ప్రసంగించారు.
నమస్కారాలు. మన కర్ణాటక గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా మా శుభాకాంక్షలు. అట్లే మా ఎమ్మెల్యే కాళహస్తి ఎమ్మెల్యే వెంకట బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారికి మొట్టమొదట శాసనసభలో అడుగుపెట్టిన అడుగుపెట్టిన సందర్భంగా మేము మా గ్రామం తరఫున శుభాకాంక్షలు చేస్తున్నాము. మా మమ్మల్ని నమ్మి మా గ్రామ ప్రజలు మమ్మల్ని గెలిపించి మాకు ఓటు వేయించి సుధీర్ రెడ్డిని గెలిపించినందుకు గ్రామ ప్రజలందరికీ నమస్కారాలు. ఈ హామీలన్నీ నెరవేర్చి గ్రామానికి మంచి పనులు చేస్తామని అందరికీ నా హృదయ నమస్కారాలు.
మన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన దానికి శుభాకాంక్షలు తెలుపుతున్నా. ఆ రోజు ఆయన నెరవేర్చిన పథకం ప్రకారము నేను మళ్ళీ ఎమ్మెల్యేగా వచ్చినాకనే శాసనసభలో అడుగు పెడతానన్నాడు. ఆ శబ్దాన్ని ఆ శబ్దాన్ని నెరవేర్చుకున్నాడు. ఆ శబ్దాన్ని నెరవేర్చుకున్నాడు. ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చుకున్నాడు. ఒకటి, మా కాళహస్తి నియోజకవర్గం ఎమ్మెల్యే గోపాలకృష్ణారెడ్డి కొడుకు సుధీర్ అన్న ఫస్ట్ సారి శాసనసభలో అడుగు పెట్టడం మాకు సంతోషకరం. మా మా ఊరు గ్రామ పంచాయతీ అందరూ చాలా ఆనందపడుతున్నారు. నా ధన్యవాదాలు.